హాయ్ అండి, welcome to our channel Malleswari kitchen and vlogs. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు ఆఫ్టర్నూన్ అండి, 2కి మేము ఊరు వెళ్తున్నాం. బ్యాగ్స్ ప్యాక్ చేసాము. మా సిస్టర్ది ఎంగేజ్మెంట్ అయిపోయింది కదండి, తనది మ్యారేజ్ అనమాట 6thన. మేము 5thన ఊరు వెళ్తున్నాము. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో అండి. అమ్మ వాళ్ళ ఊర్లో మార్నింగ్ మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్ 5:30 6 అవుతుంది. అప్పుడు బయట వ్యూ అండి ఇది. ఇంటి ముందు చెల్లి వాళ్ళది కూడా అమ్మ వాళ్ళ ఊర్లోనే కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకా మార్నింగే లేచాము ఇప్పుడే. బయట అమ్మ వాళ్ళ ఇంటి ముందు మొక్కలండి ఇవి. ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. పక్కనే చెల్లి వాళ్ళది కూడా. పొద్దున్న పొద్దున్నే మార్నింగ్ వ్యూ బాగుందని చెప్పేసి కాసేపు షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మంగళ స్నానాలకి మేము ముగ్గులు వేసి పూలతోటి డెకరేషన్ చేస్తున్నామండి ఇక్కడ పైన టెర్రస్ మీద. నేను, తను మా చెల్లి అండి, పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్ అనమాట, చిన్న చెల్లి. ఇద్దరం కలిసి డెకరేషన్ చేస్తున్నాం పైన. డెకరేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇది మంగళ స్నానాలకి బిందెలు పెట్టి ఇలా డెకరేషన్ చేసేసాము.
తనని ఇప్పుడు పెళ్లి కూతురుని చేస్తున్నారండి. పెళ్లి కూతురుని చేసిన తర్వాత మంగళ స్నానాలు చేపిస్తారు. పెళ్లి కూతురుని చేసేటప్పుడు కూడా మామూలు సందడి చేయలేదండి. అందరూ జోకులు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాము. ఒరిజినల్ వాయిస్ని ఉంచేస్తాను, మీరు కూడా వినండి. పెళ్ళంటే ఆ మాత్రం మేళాలు, సౌండ్లు, సందళ్ళు ఉండాలి కదా, అందుకే అవన్నీ మ్యూట్ చేయట్లేదు. చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా.
జరగండి సార్, ముందుకు రండి. కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి.
హారతి గైకోనుమా. ఆరేళ్ల బాలుడవౌ కళంగి శిరసుపై, ఆరేళ్ల బాలుడవౌ కళంగి శిరసుపై, హారతి గైకోనుమా దేవకీ తనయ. రామాయోతరమెత్తి రమణాశ్రుని దృంచి, రామాయోతర మెత్తి రమణాశ్రుని దృంచి, సీతాని గైకున్న తండ్రి హారతి గైకోనుమా దేవకీ తనయ హారతి గైకోనుమా. మచ్చయోతరమెత్తి ముచ్చు త్రోమకిని దృంచి, మచ్చయోతరమెత్తి ముచ్చు త్రోమకిని దృంచి, యోదల తీర్చిన తండ్రి హారతి గైకోనుమా దేవకీ తనయ హారతి గైకోనుమా. గోపియోతరమెత్తి గోపీ స్త్రీలతో గూడి, గోపియోతరమెత్తి గోపీ స్త్రీలతో గూడి, హారతి గైకోనుమా దేవకీ తనయ హారతి గైకోనుమా.
సైడ్ కూర్చోండి మేడం గారు, మీరు సైడ్గా ఉండండి కొంచెం మరీ.
ఆడబిడ్డ శాంత ఆదరింపగాను పెరులు రాఘవేశ్వరుని.
తన చేత ఐదుగురు ముత్తైదులకి గాజులు ఇప్పిస్తున్నారండి.
చెలులార పెళ్లి చేయరే బాలకి.
అది రాయలేదు కదా,
జాగ్రత్త, ఫోన్లోకి వెళ్ళిపోతాం.
మీరు రాదు కదా,
పెడతాం, ఇప్పుడు పెడతాం.
మీరు తెస్తారంటే ఉంటుంది.
అమ్మ మంగళారతి పాడు.
జయమంగళం నిత్య శుభమంగళం, జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
మేడం గారు కొంచెం గ్యాప్ ఇది
సన్నపు నడుము ప్రాణం వన్నేగల మంగారు బొమ్మ పాదమ్మ జయ
అంతే వస్తుంది, అంతే వస్తుంది. మేడం నవ్వుతూ ఉండండి, మీరు నవ్వుతూ ఉండండి
తను మా నాయనమ్మ అండి. ఇప్పుడు హారతిస్తుంది.
జయ జయ మంగళం నిత్య.
మా నాన్న వాళ్ళ అమ్మ అనమాట.
మేడం. ఒకసారి నవ్వుతూ చూడండి, నవ్వుతూ చూడండి, నవ్వండి నవ్వండి నవ్వండి. కొంచెం డౌన్ చేయండి మేడం. నేను ఎంత
ఏముంది?
ఏమన్నా?
నువ్వు కానొచ్చావులే, ఇందాక హారతి ఇచ్చావుగా, ఇందాక హారతి ఇచ్చావుగా, కానొచ్చావులే.
మీరు చేయండి. ఇలా వచ్చేసండి.
దేవుడి దగ్గర పెట్టమ్మా, ప్లేట్ చేసుకో. ఇది
రండి రండి రండి. అయిపోయింది, రెండే రెండు నిమిషాలు.
అయ్యో
మీరు అందరూ ఒకసారి ఒక్క నిమిషం ఆగండి.
అందరు దిగేసి మేడం తీసేయండి సార్.
తొందరగా తీయండి, తొందరగా తీయండి.
వస్తారా?
అందరు వస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఓకే, అందరు నవ్వండి, వస్తున్నారు.
ఆ ప్లేట్ కట్టేటప్పుడు 20 మంది ఉండాలి వెనక మొత్తం.
కొంచెం మిడిల్ జరగండి స్వామి గారు.
చీర మార్చుకుంటుంది.
ఇంకా ఇంకా ఇంకా
ఇప్పుడు చీల్చుకొని పోయేది కదా.
ఓకేనా బాబు? రెడీయా?
మేడం మీరు కొంచెం దగ్గరికి రండి.
వాసు దగ్గర
Ready ready ready.
ఎవరు నవ్వట్లా?
నవ్వండమ్మా.
మీరేదో ఒక జోకేయండి.
అదే పళ్ళు చూపించమన్నారు.
Okay. వచ్చేయండి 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 వచ్చేయండి.
Okay done.
Last last last.
Next ఇప్పుడు ఇంకా మంగళ స్నానాలండి. ఇక్కడ చలికి పాపం వణికింది ఊపిరాడక. ఇక్కడ కూడా మామూలు సందడి చేయలేదండి, చూడండి మీరు.
ఫార్మాలిటీ వాళ్ళు పోసేయండి, మనం చేపించుకుందాం.
అక్క నిండిందా గంగాళం?
ముందు వాళ్ళ ఫార్మాలిటీ వాళ్ళు పోసేయండి.
మళ్ళీ ఆ బిందె ఇస్తే మర్చిపోతాడు.
2 రోజులు పెట్టాలి. పార్ట్ 1 పార్ట్ 2
చెమ్ముతో అయితే బాగుండేది. ఇంకోటి
బిందె రెండు కలిపి వస్తున్నారు.
పెద్ద పెద్ద
నువ్వు అటు చూడు వీడియో తల్లి ఎట్లా వస్తుంది అనేది కనపడదు కదా. వీడియోలో చూసుకున్నా నీకు అమ్మా.
సెంటర్ పెట్టండి, సెంటర్ పెట్టండి పాపిడి. అది అది కొంచెం అది కవర్ చేసుకుంటా ఉండండి.
అమ్మ కొంచెం కొంచెం పోయింది కానీ
నాన్న ఫేస్ మీద పడాలి కరెక్ట్గా, తల మీద పెట్టాలి నాన్న, వెనక పెడుతున్నావు.
చిన్నగా పోయండి అమ్మ పాపం.
పోండి, నా వీడియో అడ్డం రాకుండా.
అటు వెళ్దాం.
అంటే అటు తిరిగి వెళ్దాం.
నేను
చెంబెత్తారు అంతనా.
నిండింది అది.
తల చెప్పండి వాళ్ళకి అర్థం. మరి జలుబు పొడి చేసిద్ది. ఏంది వైనం లేకుండా కాసిన కాసిన పోసి తీయక కొద్ది కొద్దిగా పోయండి. ఒక చెమ్మ చెమ్మ పోయండి.
అంత అయిపోయి నాకనేలే వణుకు వచ్చేసింది.
జల్లెడ పైకి ఎత్తాలి.
తలకాయ పైకి ఎత్తు. చేయి చేయి.
అక్క కొంచెం వెనకాలకి జరగవా? వెనకాలకి జరగవా?
Okay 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 okay
ఎవరు మాట్లాడలేదు ఏంది? ఎవరు అందరూ కామ్గా ఉన్నారు.
ఓకే.
ఒకసారి అరుస్తారు అందరూ. ఒకసారి ఒకసారి సోమయ్య గారు వేసుకుందాం.
పైకి కొట్టచ్చు.
రెడీ ఉండండి, రెడీ ఉండండి.
ఎందుకు పోసుకో అవసరం కొట్టేటప్పుడు.
Ready ready 1 2 3.
ఎగిరలా అట్లా.
మళ్ళీ తీసుకోండి, మళ్ళీ తీసుకోండి.
మళ్ళీ తీసుకోండి. ఆ ముందు
మళ్ళీ మళ్ళీ
మేము చెప్తాం, మీరు ఆగండి.
అరే మీరు ముందుకు సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి.
మేము చెప్తాం, మేము చెప్తాం.
అది బొగ్గ పెట్టి కొట్టేటట్టు చూడు.
నేనా
సార్ రెడీ ఉన్నారా? అలఫ్ ready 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 1 2 3.
అయ్యా, ఇంట్లో పోయింది.
తన మొహానికి అడ్డం పెట్టుకుంది.
అమ్మ, ఇంట్లో పోయింది చూడు.
మళ్ళీ తీసుకోండి, మళ్ళీ తీసుకోండి. ఓకే, సైడ్కి వెళ్తాను, సైడ్కి వెళ్ళి. Okay okay, ready ready.
Ready 1 2 3.
అయిపోయిందండి. మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత రెడీ చేసి మళ్ళీ వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తున్నారు. ఇక్కడ మా సైడు ఇలా నడుస్తారు.
తర్వాత దిగాలి.
తను మా తాతయ్య అండి, నానమ్మ తాతయ్య ఇద్దరు. వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చేసామండి. ఇది పార్ట్ 1 మధ్యాహ్నం వరకు చూశారు. పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇదే వీడియోలో పోస్ట్ చేయడానికి వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూసేయండి. బాయ్.